మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ చౌరడ గ్రామ పంచాయతీ పరిధి విజయపురి కాలనీలో సర్వే నెంబర్ 759, 761లో 2444 గజాల పార్కు స్థలం కబ్జాకి కుట్ర జరుగుతుందని కాలనీ అధ్యక్షుడు ఆరోపించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇది ఒక పబ్లిక్ ప్రాపర్టీ అని, పార్కు స్థలాన్ని చూసి మేము ఇక్కడ ప్లాట్లు కొనడం జరిగిందని, ఈ యొక్క ల్యాండ్ అన్యాక్రాంతం అయితే మేము చూస్తూ ఊరుకోమని, మేము దీనిపైన ఏ స్థాయిలోనైనా పోరాడతామని, కలెక్టర్ దగ్గరికి లేదా మంత్రి దగ్గరికి ఇటు విషయం తీసుకెళ్తామని తెలియజేశారు. పార్కు స్థలంలో కన్స్ట్రక్షన్ అవుతుంటే గ్రామ పంచాయతీ వాళ్ళు ఎలా పర్మిషన్ ఇచ్చారు, ఎలా ఊరుకుంటున్నారని, ఈ విషయంపై మేము 15 రోజుల క్రితం లెటర్ ద్వారా కంప్లైంట్ ఇవ్వడం జరిగిందని, కానీ మాకు ఎటువంటి రెస్పాన్స్ కూడా లేదు అని అన్నారు. దీనిపై తగు చర్యలు అధికారులు తీసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కాలనీ అధ్యక్షుడు ప్రతాప్ రెడ్డి, వెంకటేష్ మరియు కాలనీ వాసులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఇక్కడ ఈ యాప చెట్టు పక్క నుంచి ఇటు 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 ఒకసారి చూపించండి, ఇటు చూపించండి. ఈ యాప చెట్టు పక్క నుంచి అలా స్ట్రైట్గా 100 ఫీట్ల వెడల్పు ఉంటుంది. అక్కడి నుంచి ఈ రాకు ఈ గుట్ట కనపడేదంతా కూడా ఇక్కడి నుంచి ఆ ఇల్లు ఇప్పుడు ఏదైతే కబ్జాకి గురైన కడుతున్నారో ఆ ఇంటి వరకు మొత్తము 225 ఫీట్లు, మళ్ళీ అలా 100 ఫీట్లు ఇక్కడ ఈ మూలకి ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేసేది. ఇది ప్లాటే, వాళ్ళ ఒరిజినల్ ప్లాటు. రిటర్నింగ్ వాళ్ళు ఏమంటే వారు పిలిచి ఏమంటే ఇస్తున్నారు. సరే, అక్కడ వరకు మళ్ళీ 100 ఫీట్లు. ఇది మొత్తం కలిపితే టోటల్గా 2444 గజాలు. ఇది పబ్లిక్ కోసము కేటాయించిన జాగా, అది పార్కు స్థలానికి ఉపయోగకరమైనది. ఈ రోజుల్లో ఈ గ్రామ పంచాయతీ చుట్టుపక్కల ఎన్ని ఖాళీలు వెలిచినా కానీ ఒక్కడ కూడా పార్క్ అనేది జాగాలు అనేది లేకుండా కబ్జాకు గురైనాయి. ఇప్పుడు ప్రస్తుతము ఇన్ని రోజులు ఇది ఉండటానికి కూడా ఈ గుట్టలాగా ఉండి ఈ కొండ గుట్టలు చూసి భయపడి కబ్జా చేయలేదేమో కానీ ఇప్పుడు యాజ్ ఏ ప్రెసిడెంట్గా నేను దీన్ని వ్యతిరేకిస్తున్నాను. దీన్ని కంపల్సరీ పార్కుని కాపాడదామనే ఉద్దేశం మీదనే ఇంత సీరియస్గా తీసుకోవడం జరిగింది. ఎవరున్నా సరే ఇక్కడ మటుకి కంపల్సరీగా ఈ పార్క్ ఏదైతే కేటాయించారో కేటాయింపు ప్రకారం ఇక్కడ ఉండవలసిందే. అది 2444 గజాలు ఉండవలసిందే. అలా ఉంటేనే మేము ఒప్పుకున్నాం, లేదంటే న్యాయ పోరాటం చేయడానికి సిద్ధం.
ఈ 2 ప్లాట్లు ఉన్నాయి. వాళ్ళందరూ కూడా ఈ యొక్క ఇప్పుడు మా పబ్లిక్ ప్రాపర్టీ ఇది. ఈ పబ్లిక్ ప్రాపర్టీని ఇప్పుడు ఆక్రమణకు గురవుతుంటే చూస్తూ ఊరుకోలేము మేము. ఇంకొకటి ఏంటంటే ఇది అందరి దృష్టిలో ఉంది, మినిస్టర్ గారి దృష్టికి కూడా వెళ్ళింది. ఆయన కూడా ఒక 2-3 కోట్లు ఇచ్చి దీన్ని డెవలప్ చేద్దామని అప్పుడు అన్నారు. అనుకోకుండా వాళ్ళ గవర్నమెంట్ పడిపోయింది.
ఇప్పుడు ఆ గవర్నమెంట్ లేదు కాబట్టి మల్లారెడ్డి గారు కూడా ఏమీ చేయలేని పరిస్థితి. సరే, ఒకసారి అతన్ని కూడా కలుద్దామని ఎంక్రోచ్ అయ్యి ఒకసారి మాట్లాడదామని అనుకుంటున్నాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మా యొక్క పార్కు స్థలం, మా యొక్క గుడి స్థలాన్ని చూసి ఇక్కడ ఇల్లు కొనుక్కున్నాం మేము అందరం కూడా. 2444 గజాలు. దీనికి పైన ఉన్న వాళ్ళు మరి ఫస్ట్లో ఉన్నది ఒకటే రోడ్డు లేఅవుట్లో, తర్వాత 2 రోడ్లు చేశారు. దానివల్ల మరి ఇబ్బందులకు గురైనలు. ఈ పక్క ప్లాట్ వాళ్ళు ఇటు జరిగి మరి మా పార్కు స్థలాన్ని ఎన్క్రోచ్మెంట్ చేయడం జరిగింది. అది ఎంతవరకు సబబో మాకు అర్థమవుతలేదు. వాళ్ళు ఏమన్నంటే మాకు పర్మిషన్ ఇచ్చారు గ్రామ పంచాయతీ వాళ్ళు, మేము కట్టుకున్నాం మా స్థలంలో అంటున్నారు. అది ఎంతవరకు కరెక్టో మాకు అర్థం కావట్లేదు.
అంటే మీరు డాక్యుమెంట్ ఏమన్నా షో చేయమని అడిగారా?
మేము డాక్యుమెంట్ అడిగా వాళ్ళు ఏమంటారు, నా స్థలం ఇంత ఉంది నేను కట్టుకుంటున్నా అంటున్నాడు.
అదే
కానీ యువతలకి ఎందుకు జరిగాడు? ఒక ఇంటికి ముందు సైడు వెనక సైడు రోడ్లు వచ్చాయి, ఎలా వస్తాయి అవి? ఇప్పుడు గవర్నమెంట్ గ్రామ పంచాయతీ ఏదన్నా వాళ్ళు చేయకపోతేనైతే రాదు కదా. దానివల్ల ఇప్పుడు 2 రోడ్లు వచ్చి మరి ఎందుకు అట్లా లేఅవుట్లు మార్చారో మాకు అర్థం కావట్లేదు. దీన్ని మేము పై దృష్టికి కూడా తీసుకెళ్ళాలనుకుంటున్నాం. అవసరమైతే మినిస్టర్ల వల్ల కూడా మేము కంప్లైంట్ చేయదలుచుకున్నాము. ఎందుకంటే మా పబ్లిక్ ప్రాపర్టీ ఇది. దీని గురించి మేము ఎంతవరకైనా పోరాడడానికి సిద్ధంగా ఉన్నాము. మరి ఆక్రమించుకున్న వాళ్ళు కూడా ఏమాత్రం మాకు రెస్పాండ్ కావట్లేదు. ఏమన్నా అంటే మాకు పర్మిషన్లు వచ్చా మేము కట్టుకుంటున్నాం అంటున్నారు. దీని మీద గ్రామ పంచాయతీ స్పెషల్ ఆఫీసర్ విజేందర్ రెడ్డి, ఆయన పక్కకు కూడా ఇంకా 8 ప్లాట్లు ఉన్నాయి.
ఏం పేరు ఆ సార్ పేరు ఏం పేరు? విజయేందర్ రెడ్డి గారు.
వాళ్ళు కూడా ఇప్పుడు ఒక అతను కదా కబ్జా చేస్తే మిగతా వాళ్ళు కూడా ఆయనతో పాటు సేమ్ వెళ్తారు కదా.
అదే
అది ఎంతవరకు కరెక్ట్? దీనికి మేము స్పెషల్ ఆఫీసర్ కూడా ఈరోజు కలుద్దామని అనుకుంటున్నాము. మరి ఇది మరి సెక్రటరీ స్పెషల్ ఆఫీసర్ అవసరం, వీళ్ళు ఏం చేయకపోతే మేము కలెక్టర్ వరకు పోవాల్సిన అవసరం ఉంటుంది.
వాసుల తరపున D9 వారి న్యూస్ ఇవ్వటం జరుగుతుంది. ముఖ్యంగా ఈ పార్క్ ఎంక్రోచ్మెంట్ కబ్జా గురి అయింది. ఇది 1992లో లేఅవుట్ జరిగింది. 89లో ఒక లేఅవుట్, 92లో ఒక లేఅవుట్ జరిగింది. గవర్నమెంట్ అప్రూవ్డ్ అయింది, అంటే గ్రామ పంచాయతీ స్టాంప్ ద్వారా అప్రూవ్డ్ అయింది. ఆ రోజుల్లో అది గ్రామ పంచాయతీ వారే దీనికి అనుమతులు ఇచ్చేవారు లేఅవుట్లకి. దానిలో లేఅవుట్లో మా పార్కు అంటే విజయపూరి కాలనీ కింద కేటాయించిన పార్కు 100 ఫీట్లు ఇంటూ 225 ఫీట్లు, మొత్తము 2444 గజాలు దీని గురించి కేటాయించడం జరిగినది ఈ కాలనీ వాసుల గురించి.
సర్వే నెంబర్ ఎంత సార్?
సర్వే నెంబరు 759, 761, ఈ రెండు సర్వే నెంబర్లు కలిపితే 13 ఎకరాల 20 గుంటల లేఅవుట్ ఇది.
759 1.
ఓకే.
దీనిలో 2444 గజాల పార్కు స్థలం కేటాయించడం జరిగినది. అయితే గతంలో ఇదంతా కూడా వెనక చూస్తే అంతా కూడా గుట్టగా ఉంటుంది, మొత్తము రాక్స్, బోల్డ్స్ అయిన ఉండటం వల్ల దీన్ని ఎవరు పట్టించుకోలేదు. యాజ్ it is కట్టుకున్నది. గ్రామ పంచాయతీ వాళ్ళు కూడా ఎప్పుడూ డెవలప్ చేయలేదు. ఎవరు కూడా పార్క్ కింద దాన్ని డెవలప్మెంట్ కింద రూపకం కింద మారవలేదు, దాన్ని గుర్తించలేదు.
దాన్ని గుర్తించలేదు,
యాజ్ it is అలా దానికి హద్దులు ఉన్నాయి.
దానికి అద్దులు ఉన్నాయి సార్.
దీని మెజర్మెంట్లు కూడా కింద పక్కన ఇప్పుడు మీరు నిల్చున్న దగ్గర ముందు ప్లాట్లు ఉంటాయి. ప్లాట్ల వెనకాల నుంచి 100 ఫీట్లు ఉంటుంది. అయితే ఇటీవల కాలంలో ఒక విజేందర్ రెడ్డి అనే అతను ఇక్కడికి వచ్చి అతని ప్లాట్ ద్వారా పక్కకి మా పార్క్లోకి ఎంక్రోచ్ అయ్యి దానిలో ఇల్లు కట్టడం జరుగుతున్నది. దీని గురించి గతంలో మా కోఆప్షన్ వెంకటేష్ గారు కూడా గ్రామ పంచాయతీలో కంప్లైంట్ ఇవ్వడం జరిగినది. ఒక 15 డేస్ బ్యాక్ కూడా నేను కూడా రిటర్న్లో రూపకంగా కంప్లైంట్ చేయడం జరిగినది. దాని గురించి ఇప్పటివరకు ఎవరు ఆఫీసర్స్ ఎవరు కూడా దాని గురించి పట్టించుకోలేదు. ఇకనైనా కూడా దాని గురించి పార్కు
అంటే ఎక్కడ కంప్లీట్ ఇచ్చారు సార్ మీరు?
కంప్లైంట్ గ్రామ పంచాయతీలో ఇచ్చామండి సెక్రటరీ గారికి.
ఓకే ఓకే ఓకే.
ఆ సెక్రటరీ గారికి ఇచ్చినా కానీ ఒక వారం దాటినది, 10 రోజులు అవుతున్నది, అయినా కానీ ఏమీ పట్టించుకోవట్లేదు. దీని వెనకాల ఏదో రాజకీయ కుట్రున్నది ఈ పార్కును కబ్జా చేయడానికి అనేది మేము అనుకుంటున్నాము. సో దీని గురించి అందరూ పట్టించుకొని
మీరు ఎవరైతే కబ్జా చేసారో వాళ్ళ దృష్టికి తీసుకెళ్లారో?
వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళడం జరిగినది. విజేందర్ రెడ్డి గారితో మాట్లాడటం జరిగినది. కానీ వారు నాకు ఎంతైతే వెనక ల్యాండ్ ఉందో అంత నేను కట్టుకుంటున్నాను, నాకు మిగతా వాటితో సంబంధం లేదు అని చెప్పేసి వారు అంటారు. అయితే దీని అంతటి కూడా మొత్తం కూడా పార్కుని మేము గ్రామ పంచాయతీ వాళ్ళ దృష్టి తీసుకెళ్ళి మాకు మార్కింగ్ చేసి ఇవ్వమని చెప్పేసి వారికి అర్జీ పెట్టడం జరిగినది. ఇంతవరకు వారికి కదిలికలేదు, కనీసము ఏది నోటీసు కూడా ఇవ్వలేదు.
వాళ్ళు ఏమన్నారు? వాళ్ళు మీరు ఇస్తే ఏమన్నారు?
చేస్తామన్నారు, వాళ్ళకి నోటీస్ ఇచ్చి పిలిపిస్తామన్నారు, కానీ ఇంతవరకు రాలేదు.
అంటే 15 డేస్ బ్యాక్ ఇచ్చారా మీరు?
అవునండి, నేను రిటర్న్ కంప్లైంట్ కావాలంటే రిటర్న్ కంప్లైంట్ ఇచ్చాను. ఇక ఇంతకుముందు ఓవరాల్గానే ఇచ్చాము, కానీ రిటర్న్ కంప్లైంట్ కూడా ఇచ్చాము. ఇక తదుపరి మేము దీన్ని కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళడానికి నిర్ణయించుకున్నాము. అలానే ఎంఆర్ఓ గారికి వీరందరికీ కూడా కంప్లైంట్ ఇస్తూ ఈ మా పార్కుని మేము కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నాము. దీనికి మీడియా మిత్రులు కూడా మాకు సహకరించాలని మేము కోరుతున్నాము.
మీరు అతను అంటే అతను ఏమన్నాడు? నాకు ల్యాండ్ రిజిస్ట్రేషన్ ల్యాండ్ అంత ఉందా అన్నాడు.
నాకు రిజిస్ట్రేషన్ 250 గజాలు ఉన్నది, నేను కట్టుకుంటున్నాను అన్నారు. సరే, ఇదంతా కరెక్టే, కానీ అసలు వాళ్ళు పర్మిషన్ ఎలా ఇచ్చారో మాకు అర్థం కావట్లేదు. పార్క్ జాగాలో కట్టుకుంటుంటే చూసుకుంటూ ఉండటము గ్రామ పంచాయతీది ఇది భావ్యమేనా? మొదటి ప్రశ్న. రెండోది, వాళ్ళకి మేము కంప్లైంట్లు ఇచ్చినా కానీ ఆపపోవటము రెండోది. ఇదంతా ఎలా ఉన్నదంటే కనుక ఎవరు కావాలని కబ్జాకి గురి చేయడానికి, పార్క్ జాగాని కబ్జాకి గురి చేయడానికి నిర్ణయించుకున్నట్టు మాకు అర్థమవుతుందండి.
మీ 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 అంటే మీకు డౌట్ ఎవరి పైన ఉంది?
మాకు డౌట్లు ఏం లేవండి, ఎవరున్నారో ఏమో మాకు తెలియదు. కానీ అతను స్వభావం చూస్తే మటుకి నేను కట్టుకున్నాను, నా ఇష్టము, మీరు ఏమైనా చేసుకోపోండి అనే తీరుగా మాట్లాడుతున్నారు.
కాబట్టి మాకు ఆ అనుమానాలు రేకెత్తుతున్నాయి.
ఓకే, ఇప్పుడు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
మా కాలనీ పార్కు మేము కాపాడుకునే యత్నం చేస్తున్నాము, ప్రయత్నం చేస్తున్నాము. కాబట్టి దీనికి ఆఫీసర్లే కానీ, కలెక్టరే కానీ, ఎంఆర్ఓ కానీ, మీడియా మిత్రులు కానీ అందరూ సహకరించాలని మేము కోరుతున్నాం.
సుమారు ఎంత కబ్జాకు గురైంది?
సుమారు ఇప్పుడు అతను ఒకడు కట్టిన దానిలోనే 100 గజాల 100 108 గజాలు కబ్జాకు గురైనది. సేమ్ అలానే వదిలేస్తే మిగతాది కూడా పక్కన ప్లాట్లు 9 ప్లాట్లు ఉన్నాయి. దాంతో 600 650 గజాలు దీనిలో కబ్జాకి గురి అయ్యే పొజిషన్ కనిపిస్తుంది. కాబట్టి దీన్ని ముందు జాగ్రత్తగానే మేము ఇప్పుడు నిలువరించాము, ఆపాము. దాన్ని ఫర్దర్గా తీసుకోవాల్సిన యాక్షన్ అంతా కూడా ఆఫీస్ తరఫున అఫీషియల్స్ తీసుకోవాల్సిందే కానీ మేము లోకల్గా ఉండి మేము అయితే ఇంకా వారి మీద ఏమీ చేయలేము. కాబట్టి మేము విన్నపించుకునేది ఏంటిదంటే గ్రామ పంచాయతీ వారికి, ప్రజెంట్ మన గ్రామ పంచాయతీ ఉంది కాబట్టి గ్రామ పంచాయతీ అఫీషియల్స్కి చెప్పేది, స్పెషల్ ఆఫీసర్కి కానీ ఎవరికైనా కానీ చెప్పేది ఏంటంటే ఇంకా మా పార్కు మాకు మార్కింగ్ చేసి వేరే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వారి అక్రమ కట్టుబడిని తొలగించాలని హద్దులు నిర్ణయించి అక్రమ కట్టుబడిదారులు ఎవరైనా ఉన్నా కానీ వాటిని తొలగించి మా పార్కుని మాకు అలా ఉంచితే మేము ఈ రోజు కాకపోయినా చూస్తే దానికి చాలా పెద్ద ఖర్చు ఉంది.
హద్దులు నిర్మించాలని మీ కోరిక.
వెనకాల మీకు కనిపిస్తూనే ఉంటుంది, దాని పెద్ద ఖర్చు ఉంది. ఇప్పటికే మేము మా ఖాళీ వాళ్ళందరూ కూడా ఒక 15 లక్షల రూపాయలు చేసి కొంతవరకు దాన్ని సదును చేసుకోవటం జరిగింది, ఆ లెవెల్ చేయటం జరిగింది. ఇక కూడా అది ఏదో ఎంతో కొంత ఫండ్ కలెక్ట్ చేసుకుంటూ దాన్ని స్లోగా డెవలప్ చేసుకుంటూ వస్తున్నాము కూడా మేము కోరుచున్నాము. ఇది ఇంత గతంలో మల్లారెడ్డి గారు మంత్రి గారు ఉన్నప్పుడు వారు రావటం జరిగింది. దీనికి ఫౌండేషన్ స్టోన్ వేయటం జరిగినది. దీన్ని పార్క్ కింద డెవలప్ చేద్దామని అర్జీ పెట్టడం జరిగినది. తర్వాత కొంత డబ్బు కేటాయిస్తామన్నారు, అవి కూడా కాలేదు. ఈ లోపల ఎలక్షన్ రావటము, ఆ గవర్నమెంటు మరి తిరిగి రాకపోవటం వల్ల అది ఆగిపోయినది. ఇప్పుడు చూస్తుంటే మరి ఎవరు దానికి ప్రోత్సహిస్తున్నారో కబ్జాకైతే గురి అయ్యే సూచనలు అయితే కనిపిస్తున్నాయి.